172 అడుగుల అతి పెద్ద రాజగోపురం కలిగిన ఈ ఆలయం తమిళనాడులో తేంకాశీలో ఉంది. అలానే దీనిని తమిళనాడులో దక్షిణ కాశీగా పిలుస్తుంటారు. మా 5 రోజుల శబరిమల యాత్రలో ఇవాళ 4వ రోజు. ఉదయాన్నే కుట్రాలం ఫాల్స్ అలానే శివుని ఆలయం చూసుకున్న తర్వాత 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ తేంకాశి ఆలయానికైతే చేరుకున్నాము. మన దేశంలో అతి పెద్ద రాజగోపురాలు కలిగిన ఆలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. అంతేకాకుండా పాండ్య రాజులు పరిపాలించిన చివరి రాజధాని ఈ తేంకాశీయే. పాండ్య రాజులలో ఒకరైన పరాక్రమ పాండ్య తను పరిపాలించే ఈ రాజ్యంలో ఒక గొప్ప శివాలయం నిర్మించాలని ఎంతో అద్భుతంగా ఈ శివాలయాన్ని అయితే నిర్మించారు. మీకు వీలున్నప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక మా అయ్యప్ప స్వాములందరూ ఒక గ్రూప్ ఫోటో తీసుకొని అటు నుంచి ఉత్తర కోస మంగయ్య అనే ఒక ఆలయానికైతే చేరుకున్నాము. దాదాపు 3000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం మన భారతదేశంలోనే అతి పురాతనమైన శివాలయంగా పేరుంది. నటరాజస్వామి రూపంలో ఉన్న శివుని విగ్రహం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మరకతతో అయితే చేశారంట. మరకత గురించి మీలో ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఉత్తర కోస మంగయ్యగా పిలువబడే ఈ ఆలయం అర్థం ఏంటంటే, ఉత్తరం అంటే రహస్యం, కోసం అంటే చెప్పడం, మంగయ్య అంటే పార్వతి. పార్వతీదేవికి శివుడు వేద రహస్యాలు చెప్పడం వల్ల ఈ ఆలయానికి ఉత్తర కోస మంగయ్యగా పేరైతే వచ్చింది. ఈ ఆలయంలో ఉన్న శివునికి మరెక్కడా లేని విధంగా మొగిలి పువ్వులతో అయితే పూజిస్తారని మీలో ఎంతమందికి తెలుసు? అమ్మవారి ఆలయానికి పక్కనే ఉన్న ఈ బావి దగ్గర గనక స్నానం చేస్తే ఎలాంటి కోరికలైనా తప్పకుండా తీరుతాయంట. మా ఆలయ దర్శనం అంతా అయిపోయిన తర్వాత గోపురం బయట ఒక గ్రూప్ ఫోటో తీసుకుని అటు నుంచి రామేశ్వరంకి అయితే చేరుకున్నాము. టెంపుల్ క్లోజింగ్ కి ఇంకో 30 మినిట్స్ ఉండడంతో తొందరగా సముద్రం దగ్గర వెళ్ళిపోయి స్నానం చేసుకుని అటు నుంచి నేరుగా దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఫైనల్ గా రామేశ్వరంలోనే మంచిగా టిఫిన్స్ తినేసి బస్ అయితే ఎక్కేసాము. రేపు మరొక వీడియోతో తప్పకుండా కలుద్దాం.